Hi friends, good morning all. మనము గత వారం రోజుల నుంచి ఎల్టీ కాయిన్ గురించి డిస్కస్ చేస్తున్నాం, LT Wallet గురించి. ఈ LT Wallet అంటే ఇక ఇక్కడ ఎట్లయితే వ్యాలెట్స్, TRUST WALLET, ఇది ఇది TRUST WALLET, ఇది ఇంకా ఇంకా మెటామాస్క్, ఇవన్నీ ఉంటాయి. మెటామాస్క్, టోకెన్ పాకెట్, ఇట్లా వ్యాలెట్స్ ఉంటాయి. అటువంటి వ్యాలెట్టే ఈ LT Wallet. LT వ్యాలెట్లో మనము ఎల్టీ వ్యాలెట్ని ఒకసారి ఓపెన్ చేస్తే ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి కదా. ఈ రెండు ఆప్షన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. రెండు ఆప్షన్స్, ఒకటేమో స్టార్ట్ అని, start A one, start stop A one. అంటే ఈ స్టార్ట్ స్టాప్ అండ్ ఏంటంటే మనకి అంటే బాగా రిఫర్ చేసే వాళ్ళకి కాయిన్స్ ఎక్కువ ఉంటాయి. అట్లనే రిజిస్టర్ అయిన వాళ్ళకి కూడా థౌజండ్ కాయిన్స్ వస్తున్నాయి. గతంలో ఇవి పదివేల కాయిన్స్ వచ్చేవి. ఇప్పుడు కొంచెం కాయిన్ వాల్యూ పెరగటం వల్ల, అట్లనే Wallet ఇన్స్టాలేషన్స్ కూడా లక్షల్లో పెరగటం వల్ల డిమాండ్ పెరిగి ఇది టెన్ థౌజండ్ ఇచ్చే కాయిన్స్ని వన్ థౌజండ్కి తగ్గించాడు. ఇంకా భవిష్యత్తులో ఐదు వందలు వందకు కూడా తగ్గించే అవకాశం ఉంది. అతి త్వరలోనే ఇది లాంచ్ అవుతుందన్నమాట. లాంచ్ అయితే మనకి ఈ కాయిన్స్ ఇచ్చే సంఖ్య చాలా తగ్గిపోతుంది. అయితే వీళ్ళ వైట్ పేపర్ చదివినట్లయితే మనకి కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు తెలిసాయి. అవేంటంటే, ఒక లక్ష మందిని ప్రపంచంలో కనీసం లక్ష మందిని మిలియనీర్స్గా చేస్తాము అని చెప్పేసి వైట్ పేపర్లో రాశాడు. వైట్ పేపర్లో రాసింది ఇంచుమించుగా జరగాలనే జరగటానికే ప్రయత్నం చేస్తారు ఎవరైనా. ఎట్లా చేస్తారంటే, ఇది ఒక కొత్త టెక్నాలజీ అని చెప్పాము కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ఒక కొత్త టెక్నాలజీని ఇందులో Instal చేశారు. ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇక్కడ ఆటోమేటిక్గా ఎవరైతే స్టేకింగ్లో పెడతామో కాయిన్స్ని, స్టేకింగ్లో పెట్టినప్పుడు ఆ కాయిన్స్ నెలకు వచ్చేసి కనీసం ఇక్కడ చూడండి, A one intelligent trading income, మొదటి లైన్ చూడండి, A one intelligent trading income point two percent to one percent. అంటే మీ దగ్గర ఒక లక్ష కాయిన్స్ ఉంటే వన్ పర్సెంట్ అంటే వెయ్యి వెయ్యి కాయిన్స్ మీకు ప్రతి నెల ఇస్తూ ఉంటాడు. అట్లనే for example if the participation amount ten thousand, అంటే రిజిస్టర్ అయిన అమౌంట్ టెన్ థౌజండ్ ఇచ్చేవాడు కదా, అది రాశాడు. టెన్ థౌజండ్ అయితే the daily income is between twenty to one hundred, ఏది పాయింట్ టూ పర్సెంట్ అయితే ట్వంటీ టు వన్ హండ్రెడ్ అంటున్నాడు. అట్లనే the A one smart transaction process can be ended at any time. ఇది ఎప్పుడైనా ఎండ్ అవ్వచ్చు, ఎప్పుడైనా క్లోజ్ అవ్వచ్చు అని అంటున్నాడు. అంటే అతని ఇష్టం, వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు. బట్ వాళ్ళు వైట్ పేపర్లో రాసిన ఉద్దేశం మాత్రం కనీసం లక్ష మందిని మిలియనీర్స్గా చేస్తాము అని చెప్పేసి ఒక గోల్ పెట్టుకున్నారు. తర్వాత ఇక్కడ ఇక్కడ ఒకసారి చూసినట్లయితే ఇక్కడ ప్రొఫైల్ ఉంది కదా, ఇక్కడ ప్రొఫైల్ ఉంది, ఇక్కడ మన మనిషి బొమ్మ ఉంది. ఈ ఈ రైట్ సైడ్ టాప్ టచ్ చేస్తే కాంటాక్ట్ అస్ అని మనకి ఒకటి ట్విట్టర్, రెండు టెలిగ్రామ్. మొదటిది టెలిగ్రాము, తర్వాత ట్విట్టర్ ఉంది. టెలిగ్రాము టచ్ చేద్దాం. టెలిగ్రామ్లోకి వచ్చేసాం. టెలిగ్రామ్లో ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడే వచ్చిన న్యూస్ ఏంటంటే the administrator will make a detailed buying and selling tutorial within two days and the value of one thousand L T coins after unlocking is about కనీసం నలభై డాలర్లుగా ఉంటుంది అనేది ఒకటి ఫిక్స్ చేశాడు. తర్వాత ఇంకొకటి ఏం చెప్పాడు ఇక్కడ చూడండి. On December tenth the L T wallet will unlock and release L T coins for the first time. Release చేస్తాడట. The rules are release చేయడానికి ఏంటంటే ఎవరైతే హోల్డ్ చేస్తారో వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఏ వన్ స్టార్ట్ ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసుకోవాలా. తర్వాత కనీసం thousand L T coins can be unlocked every day. ప్రతిరోజు ఒక వెయ్యి కాయిన్స్ అన్లాక్ చేస్తాడట. తర్వాత ఇది చూడండి, we will release the detailed Sun Swap buying and selling process in a few days. అతి త్వరలో అది కూడా తీసుకొస్తామని చెప్పి రాస్తు రాశారు. The L T coins unlocking rules have been formulated and are undergoing rigorous testing. It is expected that users will gradually open the coin withdrawal within a week. Users who mention L T coins can choose to sell directly at SunSwap or keep it for the highest market value. వెంటనే స్వాపింగ్ చేసుకుంటారా స్వాపింగ్ చేసుకొని విత్డ్రా పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారా, లేదా ఎక్కువ రేటు కోసము ఎదురు చూస్తారా? ఎక్కువ రేటు కోసం ఎదురు చూస్తే కనుక మంచి రిజల్ట్ ఉంటుందని చెప్తున్నాడు. Users who are qualified to unlock must be users who deposit assets to participate in A one transactions. ఇట్లా ప్రతిరోజు మనకి ఈ టెలిగ్రామ్లో అప్డేట్స్ ఇస్తున్నాడు. సో టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏముంది ఇక్కడ, ఇంకొకటి ట్విట్టర్. ట్విట్టర్లో సరే ట్విట్టర్లో మనకి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కూడా ఇక్కడ ఇస్తూ ఉంటారు. ఇది ఒకటి అఫీషియల్ మనకి ట్విట్టర్ అకౌంట్. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా ఎవరైనా వీళ్ళని వీళ్ళని ఫాలో చేస్తూ కూడా మంచిది. రైట్. తర్వాత ఎవరికైనా రిఫర్ చేస్తే ప్రస్తుతం ఫైవ్ థౌజండ్ కాయిన్స్ వస్తున్నాయి. ప్రైవేట్కి ఒకవేళ మీరు దాచిపెట్టుకోవటం, ప్రైవేట్కి చాలా ఇంపార్టెంట్. ప్రైవేట్కి దాచిపెట్టుకోవటం మర్చిపోతే కనుక ఇక్కడ my profile ఉంది కదా, కింద కింద my profile దగ్గర ఇది ఇది my profile. My profile కనుక టచ్ చేసి బ్యాకప్ Wallet అని టచ్ చేసి ఇక్కడ పాస్వర్డ్ పెట్టుకుంటే పాస్వర్డ్ ఎంటర్ చేయండి. వ్యాలెట్కి మొన్న మనం రిజిస్ట్రేషన్ అప్పుడు చెప్పుకున్నాం Seetharamaiah at the rate one two three నేను పెట్టుకున్న పాస్వర్డ్. అట్లా మీరు ఏది పెట్టుకుంటే అది ఇక్కడ టైప్ చేస్తే మళ్ళీ మీ ప్రైవేట్కి మీకు వస్తుంది. ఇప్పుడైనా దాచిపెట్టని వాళ్ళకి ఇప్పుడైనా దాన్ని వెంటనే దాచిపెట్టుకోండి. తర్వాత my team చూసినట్లయితే ఈ మై టీంతో ఉపయోగం ఏంటి అంటే, my team ఇక్కడ ఫస్ట్ లెవెల్ ఏదైతే ఉందో ఈ ఫస్ట్ లెవెల్ నుంచేమో ఇమీడియట్గా మనకి ఫైవ్ థౌజండ్ కాయిన్స్ ఇస్తాడు. ఆ తర్వాత సెకండ్ లెవెల్ నుంచి సెవెంత్ లెవెల్ వరకు ఇక్కడున్న టీంని అందరినీ కూడా మనకి పాయింట్ టూ పర్సెంట్ నుంచి వన్ పర్సెంట్ వరకు మనకి ఇంట్రెస్ట్ ఇవ్వడానికి ఈ లెవెల్స్ ఉపయోగపడతాయి. ఇంట్రెస్ట్ ఇవ్వడానికి ఇంట్రెస్ట్ ఇస్తానని చెప్తున్నాడు కదా, లక్ష మందిని మిలియనీర్స్గా చేయాలి అని చాలా స్ట్రాంగ్గా అనేక సార్లు అక్కడక్కడక్కడక్కడ చెప్తూనే ఉంటున్నాడు. వీళ్ళ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే రోబోటిక్ సిస్టమ్ ఉంటుంది అనమాట వీళ్ళ సాఫ్ట్వేర్లో. ఈ రోబోటిక్ సిస్టము ఆటోమేటిక్గా ఏదైతే ఏ కాయిన్ అప్ ట్రెండ్ అవుతుందో ఆ కాయిన్ మీద అప్ ట్రెండ్లో ఉంటుందో అప్ ట్రెండ్ ఉండే దాని మీద అంటే ప్రాఫిట్ ఇస్తుందో ప్రాఫిట్ ఇచ్చే దానిపైన ఇన్వెస్ట్ చేసే సిస్టమ్ అనేది ఒకటి డెవలప్ చేసి పెట్టుకున్నారు. సో ఇదన్నమాట, ఇదొకటి గమనించాలి మనం.
తర్వాత Wallet మార్కెట్ని కనుక గమనిస్తే మార్కెట్ ఎట్లా చూడాలి, మార్కెట్ ఇక్కడ మార్కెట్ చూడండి. మార్కెట్లో మనకి ఇక్కడ జీరో పాయింట్ జీరో త్రీ ఫోర్గా మనకి కాయిన్ విలువ ఇచ్చాడు. ఇదొకటి మనం చూసుకోవాలా. తర్వాత Wallet లో ఇంకా మనకి ట్రాన్స్ఫర్ అని, ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఇక్కడేమో మనం కాయిన్స్ ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేయాలి అంటే ఈ ట్రాన్స్ఫర్ అనేది నొక్కి ఏ అడ్రస్కి పంపాలో ఆ అడ్రస్ని ఇక్కడ చేసుకొని ఇక్కడ యూఎస్డిటీకి బదులుగా ఎల్టీ కాయిన్స్ అని ఎల్టీ అని పెట్టుకోవాలా. ఎల్టీ పెట్టుకొని ఇక్కడ మనం పంపించాల్సిన అంటే లాంచ్ అయిన తర్వాత, లాంచ్ అయినాక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బినాన్స్లో కూడా లాంచ్ అవుతుంది. ఇది వాడు చెప్పాడు బినాన్స్లో కూడా అవుతుందని. ఏ ఏ వ్యాలెట్స్ ఎక్స్చేంజ్లో లాంచ్ అవుతుందో కూడా మనకి చెప్పాడు. బినాన్స్లో లాంచ్ అయింది. అప్పుడు బినాన్స్లో లాంచ్ అయినప్పుడు బినాన్స్లో ఎల్టీ వ్యాల్ ఎల్టీ కాయిన్ యొక్క అడ్రస్ తీసుకొచ్చి ఇక్కడ పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసి ఎంత అమౌంట్ అంటే అంత అమౌంట్ ఇక్కడ ఎంటర్ చేసుకొని పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ పది కాయిన్స్ ఫీజు తీసుకుంటాడంట. తీసుకొని మనం ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ కొట్టుకోవచ్చు. సో అదొకటి మనం చేసుకోవచ్చు. రిసీవ్ అంటే ఇది, అంటే రిసీవ్ ఇప్పుడు మీరు వేరే వాళ్ళ దగ్గర నుంచి రిసీవ్ చేసుకోవాలనుకోండి. అంటే ఇప్పుడు ఫ ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లోనే ఇంకొక ఫోన్లో కాయిన్స్ ఉన్నాయి. ఆ కాయిన్స్ని ఈ ఫోన్లోకి తెచ్చుకోవాలి అంటే ఇక్కడ క్యూఆర్ కోడ్ ఓపెన్ చేసి ఆ పంపించాల్సిన ఫోన్లో కూడా ఇక్కడ అక్కడేమో సెండ్ ట్రాన్స్ఫర్ అన్నప్పుడు సెండ్ అన్న దగ్గర స్కాన్ స్కానర్ ఓపెన్ అవుతుంది. ఆ స్కానర్ తోటి ఇక్కడ క్యూఆర్ కోడ్ కాపీ చేసుకుంటే ఇక్కడ కాయిన్స్ పంపుకోవచ్చు. ఇన్వైట్ అంటే తెలుసు కదా, మీరు ఎవరికైనా రిఫర్ చేయాలి అంటే ఈ ఇన్వైట్ అనే కోడ్ దగ్గర కోడ్ ఈ కోడ్ని మీరు కాపీ చేసి మీ ఫ్రెండ్స్కి వాట్సాప్ చేయండి. లేదా వాళ్ళు కనుక పక్కనే ఉంటే ఆ ఫోన్ ఓపెన్ చేసి స్కానర్ ఓపెన్ చేసి ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ స్కాన్ చేస్తే సరిపోతుంది. అంటే ఈ స్కానర్ ఇక్కడ ఉంది చూసారా, ఇది ఈ స్కానర్ ద్వారా స్కాన్ చేసేస్తే ఏమంటే ఈ కోడ్ కనుక ఈ కోడ్ ఈ కోడ్ ద్వారా మీకు ఎమ్మటే కాయిన్స్ యాడ్ అయిపోతాయి. సో ఇదొకటి యాక్టివిటీ. ఈ ఈ యాక్టివిటీ కనుక ఇవన్నీ కనుక చదివితే వీళ్ళ వైట్ పేపర్ మనకి చాలా చిల్లగా ఉన్నాయి, అది కొంచెం. తర్వాత ట్యుటోరియల్ అని ఉంది కదా, ఈ ట్యుటోరియల్ ఎట్లా దీన్ని ఇన్స్టాల్ చేసుకోవాలా. లాంగ్వేజ్ అంటే చూడండి, select language, click to get the key, generate private key, enter the password, paste the password, ఇవన్నీ మనం చెప్పుకునే మనం ముందు ఫస్ట్ వీడియోలో చెప్పుకున్నాం కదా, అవన్నీ నేను ఇవన్నీ చూసే అక్కడ వీడియో చేశాను. నేను చేసింది ప్రతిదీ కూడా స్క్రీన్ షాట్ తీసుకొని చేసిన. లాస్ట్కి ఇక్కడ టెలిగ్రాము తర్వాత ట్విట్టర్లో కూడా మీరు అకౌంట్ అది ఫాలో చేయాలి అని చెప్పేసి చెప్తున్నాడు. ఇక ఆర్డర్స్ అంటే మనం ఏమేమి ఆర్డరు టీ టీఆర్సీ అంటే ఇక్కడ ఇథీరియం బ్లాక్ చైన్ మీద ఇక్కడ పెట్టాడు ఈ టీఆర్సీ అనేదాన్ని. సో ఇదండి ఫ్రెండ్స్. ఈ ఇక్కడ మళ్ళీ మూడు గీతల మీద టచ్ చేస్తే మనకి ఈటీహెచ్ బిఎస్సి అంటే బినాన్స్ బ్లాక్ చైన్, తర్వాత T R C block chain, Ethereum block chain, మూడు బ్లాక్ చైన్స్ కూడా రన్నింగ్లో ఉంటాయి. మూడు ఓకే మూడు బ్లాక్ చైన్స్ రన్నింగ్లో ఉంటే మీరు ఏ బ్లాక్ చైన్ మీదనైనా దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు అని చెప్పాడు. ఇది ఫ్రెండ్స్ చాలా ముఖ్యమైన విషయాలు తెలిసినాయి. దీని ఇది చాలా అత్యంత విలువైనది. ఇంకా ఫ్రీగానే వస్తున్నవి కూడా చేసుకోకపోతే ఇక వాళ్ళని మనం ఏమీ అనలేము. ఎవరి ఎవరి ఇష్టం అది వాళ్ళది. సో ఇంకా చేయని వాళ్ళు ఉంటే కనుక మన ఫస్ట్ వీడియో ద్వారా ఎట్లా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో రిజిస్ట్రేషన్ చేసుకోండి. Thank you one and all.